గ్రామస్థాయిలోనే భూ సమస్యలు పరిష్కారమయ్యే వ్యవస్థ త్వరలో అందుబాటులోకి రానుంది. కొత్తగా తీసుకొస్తున్న రెవెన్యూ చట్టం 2024 దేశంలోని భూ సంస్కరణలకే ఆదర్శంగా మారనుంది. 18 రాష్ట్రాల భూచట్టాలను సమగ్రంగా అధ్యయనం చేసి తీసుకొస్తున్న కొత్త ROR చట్టం భవిష్యత్ తరాలకు ఉపయోగపడనుందని వక్తలు చెబుతున్నారు. భూదాన్, ఆబాదికి హక్కుల రికార్డులతో ప్రజలకు మేలు జరుగుతుందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ప్రజాభిప్రాయాలను తెలుసుకుని స్వల్ప మార్పులు చేసేందుకు వీలుగా ROR చట్టం 2024 ముసాయిదాను వెబ్సైట్లో ఉంచారు.
రాష్ట్రంలో తరచుగా తలెత్తుతున్న భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు కాంగ్రెస్ సర్కార్ మరో సంస్కరణకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా తీసుకొస్తున్న కొత్త రెవెన్యూ చట్టం పేదలు, రైతులకు వరంగా మారనుంది. భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా ROR చట్టం 2024 ముసాయిదాని తీర్చిదిద్దారు. రోజురోజుకు మారుతున్న ఆధునిక సాంకేతికతకు అనుగుణంగా చట్టంలో నిబంధనలు పొందుపర్చారు. అవసరమైతే ప్రజాభిప్రాయం మేరకు మార్పులు చేసేందుకు వీలుగా పబ్లిక్ డొమైన్లో ఉంచారు. రెవెన్యూ సేవలు సులభంగా, వేగవంతంగా అందడమే కాక రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేలా చట్టం కార్యరూపు దాల్చడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముందు చూపుతో వ్యవహరించారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో ROR చట్టం 2024 ముసాయిదాపై హైదరాబాద్ బేగంపేటలో చర్చా కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా భూ చట్టాల నిపుణులు Bhoomi Sunil Kumar, Osmania varsity law professor GB Reddy, విశ్రాంత రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. ధరణి కమిటీ సభ్యులు 18 రాష్ట్రాలకు చెందిన భూ చట్టాల్ని క్రోడీకరించి కొత్త చట్టానికి రూపకల్పన చేశారు. రాబోయే 2 దశాబ్దాల్ని దృష్టిలో పెట్టుకుని చట్టం రూపొందించినట్లు సునీల్ వివరించారు.
భూములకు సంబంధించి ఏదో చేయాలనే తాపత్రయం ముఖ్యమంత్రి గారు కనపడుతుంది. రెవెన్యూ యంత్రాంగాన్ని బలోపేతం చేయటం, భూ పరిపాలన యంత్రాంగాన్ని బలోపేతం చేయటం, ధరణి సమస్యలు, సాఫ్ట్వేర్ ఒకవైపు అయితే చట్టాలలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. చట్టాలు మార్చుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా, కసరత్తు ముందే స్టార్ట్ చేయాలని వారు ఎప్పుడూ చెప్పారు. పెద్దలు కోదండరెడ్డి గారు, ఆయన ఆ వయసులో కూడా 81, 82 ఏళ్ళు ఉంటాయి. ఆ వయసులో కూడా ఎంత టైం ఇచ్చేవాళ్ళంటే ఏదో చేయాలి, రైతుకి ఏదో చేయాలని ఎప్పుడు తాపత్రయపడుతుంటాడు. ఈ చట్టం వెనకాల కూడా నవీన్ మిట్టల్ గారు సబ్ కలెక్టర్గా పనిచేసినప్పటి నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయికి ఎదిగిన దాకా ఉన్న నాలెడ్జ్ కావచ్చు, లచ్చిరెడ్డి 20 ఏళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న అనుభవం కావచ్చు. నేను 20 సంవత్సరాలుగా గొప్ప అదృష్టం నాకేంటంటే ల్యాండ్ మీద అన్ని కోణాల్లో పనిచేయగలిగా.
కొత్త చట్టంతో రైతులకు సత్వర సేవలతో పాటు రెవెన్యూ వ్యవస్థ బలోపేతం కానుందని డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు లచ్చిరెడ్డి అన్నారు. క్షేత్రస్థాయిలో భూ సమస్యలకు అక్కడే పరిష్కారం చూపేలా నూతన విధానం ఉండబోతోందన్నారు. బిల్లు చట్టరూపం దాలిస్తే సుదూర ప్రాంతాల నుంచే సీసీఎల్ఏకు రావాల్సిన దుస్థితి అన్నదాతలకు ఉండబోదని వివరించారు.
రైతు సేవా ఫౌండేషన్తో రైతుల దగ్గర పోయి శాఖకు దూరం అయిపోయారు, వీళ్ళకి ఏం తెలుసు అని. కానీ గ్రాస్ రూట్లో జరుగుతున్న సమస్యలు, ధరణి తెచ్చిన ఇబ్బందులు, వారి యొక్క ఆ రైతులకు ఎలాంటి ఇబ్బందులు పడ్డాయో నేను గత 20 సంవత్సరాల సర్వీసులో చూడని కొత్త సమస్యలని చూడటం జరిగింది. చట్టాన్ని రూపొందించి అవకాశం ఇచ్చి ఈ డిపార్ట్మెంట్ని కుక్కట వేళ్లతోని పోయిన తర్వాత తీసుకురావడం అనేది అది అన్నకే దక్కుతుంది.
కొత్త చట్టం అమల్లోకొస్తే రైతులు కోర్టు మెట్లెక్కాల్సిన అవసరముండదని Osmania varsity professor GB Reddy అభిప్రాయపడ్డారు. కొత్త చట్టం అత్యున్నతమైందిగా చరిత్రలో నిలిచిపోతుందని చెప్పారు.
ఇన్ఫాక్ట్ ఏ ల్యాండ్ ఎక్కడుందో తెలియని పరిస్థితి. ఇప్పటికి కూడా చాలా మంది పొసెషన్లో ఒక ల్యాండ్లో ఉంటారు, దాని సర్వే నంబర్ ఇంకొక దగ్గర ఉంటుంది. అసలు సర్వే చేయాలన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ విషయంలో సర్వే పరంగా ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది మరి మన రూల్స్ ద్వారా ఇస్తారా లేకపోతే సపరేట్గా ఇస్తారా అనేది ఒకటి మనము ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే సాదా బైనామా గురించి కూడా ఇప్పుడు చాలా స్పష్టంగా దీంట్లో మన సెక్షన్ 6లో పొందుపరచడం జరిగింది. ఈ document pattadar passbook cum title deed ఏదైతే ఇస్తా ఉన్నారో రైతులకు అదేవిధంగా అధికారులకు కూడా ఎంతో సౌలభ్యంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా. అత్యున్నతమైన చట్టము, ప్రజలకు ఫ్రెండ్లీగా ఉన్న చట్టము, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. దీంట్లో అన్ని కోణాల నుంచి ఆలోచించి ఈ ప్రావిజన్స్ తీసుకొచ్చారు. ఈ చిన్న కోర్స్ కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది. Otherwise I must congratulate the entire team.
ప్రజాభిప్రాయ సేకరణ పూర్తయిన తర్వాత కొత్త చట్టంపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోనుంది.